ಸಾವುಕಾರ ಕೇಳಿ ಬಂದೇನ್ರಿ పంతులు.
తీసుకుంటా తీసుకుంటా, ఆయన వీడియో తీస్తున్నాడు. లడ్డు, మీ అమ్మ అడుగుతురా? మీ ఛానల్ వాళ్ళ యాటి? గట్టిగా ఉంటేనే ఉంటాయి, ఉండవు. గట్టిగా ఉంటే ఉంటాయి. ఎవరైనా వస్తారు కదా ఇప్పుడు, ఇక్కడ పెడతా చూడు.
ఆవిడతో పూర్తి కష్టం.
ఆ? ఈడ ఉన్నాయి కదా పండ్లు ఇంకా.
ఇక తినరి, బాగా దగ్గర తిని తోడు తినరి. తినరి. ఖరాబ్ ఆగిన తినమన్నా.
అన్ని ప్రజలు దయచేసి పని చేసుకోండి. సెల్ఫీలు, ఫోటోలు అన్ని ముందు వచ్చినాక తీయండి. ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళు అందరూ బయటికి రావాల్సిందిగా కోరుతున్నా. స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళు అందరూ దయచేసి అందరూ రండి, బయటికి రండి. దశరథ.
నీవయ్యా, అందరి దైవం నీవయ్యా. నీవయ్యా, అందరి దైవం నీవయ్యా. అంధకారముల ఉన్న వారిని వెలుగులోనికి తేవయ్యా. మోర్యా రే మోర్యా, గణపతి బప్పా మోర్యా. మోర్యా రే మోర్యా, గణపతి బప్పా మోర్యా.
నీ పూజలను చేయనిదే ఏ పూజలను చేయమయా. నీ పూజలను చేయనిదే నామమును తలవనిదే ఏ నామమును తలువమయా.
హలో.
పాండురంగ దేవాలయ 29వ వార్షికోత్సవం మా గాయత్రి భజన మండలి సహాయంతో ఘనంగా ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహిస్తున్నాము. ఈరోజు ప్రొద్దున స్వామివారి అభిషేకాలు, ఆ తర్వాత లక్ష పుష్పార్చన, శ్రీ విష్ణు సహస్రనామ జపయజ్ఞం, శ్రీ పాండురంగ విఠల రుక్మిణి కళ్యాణం, ఆ తర్వాత మహాప్రసాదం, తర్వాత మళ్ళీ సౌందర్య లహరి పారాయణం కూడా మా భజన భక్తులతోటి చాలా సంతోషంగా ఆనందంగా పారాయణం చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు పల్లకి సేవ. ప్రతి సంవత్సరం కూడా ఈ పాండురంగ దేవాలయం నుంచి ఇందిరానగర్ శ్రీరామ మందిరం వరకు వెళ్తుంటాము. ఒక గంటలో మళ్ళీ తిరిగి వస్తాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.